నరసరావుపేట శివారు ప్రాంతం శాంతినగర్ నందు తెల్లవారుజామున హైదరాబాద్ నుండి చీరాల వెళ్తున్న ప్రైవేటు బస్సు అదుపు తప్పి రోడ్డు ప్రమాదం జరిగింది. విషయం తెలుసుకున్న నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ఎమ్మెల్యే డాక్టర్ అరవింద్ బాబు రావిపాడు టీడీపీ కూటమి నాయకులతో కలిసి సహాయక చర్యలు చేపట్టారు. ఎమ్మెల్యే, జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు, డీఎస్పీ నాగేశ్వరరావు క్షతగాతుల్ని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అనంతరం ఎమ్మెల్యే లింగంగుంట్ల ప్రభుత్వ వైద్యశాలకు చేరుకుని క్షతగాతుల్ని పరామర్శించారు. ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను ఆదేశించారు. సంఘటన గురించి ఫోన్ కాల్ ద్వారా హోంమంత్రి అనిత, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, జిల్లా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ పార్టీ నాయకుల్ని అడిగి తెలుసుకున్నారని తెలిపారు.
బస్సులో లేడీ ఎక్కిపోయి ఉంది. సురక్షితంగా రావాలని అందరూ కోరుకోండి. లేపుతున్నారు, ఆమెకు ఊపిరాడట్లేదు. అందరిని సురక్షితంగా లాగారు కానీ లేడీస్ ఇరకపోయి ఉంది, లేపుతున్నారు. అందరూ ఏం కాకూడదని ప్రార్థించండి. జై భీమ్.
ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ చాలా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ నుంచి చీరాల వెళ్ళే tourist bus, private bus Narasaraopet ఎంట్రన్స్లో శాంతినగరం వాటర్ ట్యాంక్ దగ్గర మరి యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. బోల్తా కొట్టడం, దాంట్లో ఉన్న అరవై ఐదు మంది ప్యాసింజర్లు కూడా వెంటనే మరి పోలీస్ అధికారులు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, చుట్టూ ఉన్న ప్రజలు, అదేవిధంగా అందరం కూడా దగ్గరకు వచ్చి క్రేన్ల సహాయంతో అందరి ప్రాణాలు రక్షించడం జరిగింది. మరి దేవుడి దయ వల్ల ఎవరికి కూడా ఇబ్బందులు జరగలేదు. కొంతమందికి అయితే ఒక అమ్మాయి మరి ఇప్పుడు దాకా ఒక గంట సేపు లోపల సీటు కింద ఇరికిపోతే అమ్మాయిని కూడా బయటకు తీసాము. అమ్మాయి కూడా ప్రాణహాని లేదు. అందరు కూడా చిన్న చిన్న దెబ్బలు అవి జరగడం జరిగింది. వీటందరినీ వీళ్ళందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రాథమిక చికిత్స తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళు పంపించడానికి ప్రయత్నం చేస్తాము. మరి వెంటనే మరి పోలీస్ పోలీసు వారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, అదేవిధంగా సీఐలు అందరూ కూడా ఎంతో కష్టపడి ఆ బస్సును కూడా లేపడం జరిగింది. అందరి ప్రాణాలు రక్షించడానికి మరి ప్రజలందరూ కూడా సహకరించారు. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ, మరి మీడియా వాళ్ళు కానీ, మరి లోకల్గా ఉమ్మడి కుటుంబ నాయకులందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ చాలా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ నుంచి చీరాల వెళ్ళే tourist bus, private bus Narasaraopet ఎంట్రన్స్లో శాంతినగరం వాటర్ ట్యాంక్ దగ్గర మరి యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. బోల్తా కొట్టడం, దాంట్లో ఉన్న అరవై ఐదు మంది ప్యాసింజర్లు కూడా వెంటనే మరి పోలీస్ అధికారులు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, చుట్టూ ఉన్న ప్రజలు, అదేవిధంగా అందరం కూడా దగ్గరకు వచ్చి క్రేన్ల సహాయంతో అందరి ప్రాణాలు రక్షించడం జరిగింది. మరి దేవుడి దయ వల్ల ఎవరికి కూడా ఇబ్బందులు జరగలేదు. కొంతమందికి అయితే ఒక అమ్మాయి మరి ఇప్పుడు దాకా ఒక గంట సేపు లోపల సీటు కింద ఇరికిపోతే అమ్మాయిని కూడా బయటకు తీసాము. అమ్మాయి కూడా ప్రాణహాని లేదు. అందరు కూడా చిన్న చిన్న దెబ్బలు అవి జరగడం జరిగింది. వీటందరినీ వీళ్ళందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రాథమిక చికిత్స తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళు పంపించడానికి ప్రయత్నం చేస్తాము. మరి వెంటనే మరి పోలీస్ పోలీసు వారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, అదేవిధంగా సీఐలు అందరూ కూడా ఎంతో కష్టపడి ఆ బస్సును కూడా లేపడం జరిగింది. అందరి ప్రాణాలు రక్షించడానికి మరి ప్రజలందరూ కూడా సహకరించారు. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ, మరి మీడియా వాళ్ళు కానీ, మరి లోకల్గా ఉమ్మడి కుటుంబ నాయకులందరూ
అదర్ న్యూస్ రమేష్. మొత్తం మీద పెద్ద ఉపద్రవం తగ్గి ఒక అమ్మాయి ప్రాణాల్లో ఉన్న అమ్మాయిని మీ సహకారంతో పోలీసు అందరం కలిసి కూడా మన ఎంఏ ఆర్టీఓ గారు అందరం కలిసి ఆమె ఒక ప్రాణాన్ని ఎస్పీ గారి ఆధ్వర్యంలో సేవ్ చేయడం జరిగింది. అమ్మాయిని హాస్పిటల్ పంపడం జరిగింది. హాస్పిటల్లో సేఫ్గా ఉంది అమ్మాయి. Thank you.
ఒక్కరికి కూడా ప్రాణహాని
ఎవరికి కూడా ప్రాణహాని లేదు. నలుగురు ఐదుగురు చిన్న చిన్న సింపుల్ ఇంజురీస్. Thank you.
కూడా అండగా ఉండటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని నేను తెలియజేయడానికి మేము అందరం కూడా మీడియా ముందు తెలియజేస్తున్నాము. మరి ఎస్పీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు. మరి అందరూ సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా ప్రాణాలకి తెగించి కూడా లోపలికి వెళ్ళి అమ్మాయిని రక్షించడం జరిగింది. బస్సులో కూడా నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి కుంటలో పట్టడం వల్ల. ఆ నీళ్ళన్నీ కూడా తోడి ఎప్పటికప్పుడు అమ్మాయి ప్రాణాలు కూడా రక్షించడం జరిగింది. ఏ కార్యక్రమమైనా అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. మరి ఉమ్మడి కూటమి విజయానికి ఇది నాందని మీకు తెలియజేస్తున్నాను.
Other news Ramesh. మొత్తం మీద పెద్ద ఉపద్రవం తగ్గి ఒక అమ్మాయి ప్రాణాల్లో ఉన్న అమ్మాయిని మీ సహకారంతో పోలీసు అందరం కలిసి కూడా మన ఎంఏ ఆర్టీఓ గారు అందరం కలిసి ఆమె ఒక ప్రాణాన్ని ఎస్పీ గారి ఆధ్వర్యంలో సేవ్ చేయడం జరిగింది. అమ్మాయిని హాస్పిటల్ పంపడం జరిగింది. హాస్పిటల్లో సేఫ్గా ఉంది అమ్మాయి. Thank you.
ఒక్కరికి కూడా ప్రాణహాని.
ఎవరికి కూడా ప్రాణహాని లేదు. నలుగురు ఐదుగురు చిన్న చిన్న సింపుల్ ఇంజురీస్. Thank you.
కూడా అండగా ఉండటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని నేను తెలియజేయడానికి మేము అందరం కూడా మీడియా ముందు తెలియజేస్తున్నాము. మరి ఎస్పీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు. మరి అందరూ సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా ప్రాణాలకి తెగించి కూడా లోపలికి వెళ్ళి అమ్మాయిని రక్షించడం జరిగింది. బస్సులో కూడా నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి కుంటలో పట్టడం వల్ల. ఆ నీళ్ళన్నీ కూడా తోడి ఎప్పటికప్పుడు అమ్మాయి ప్రాణాలు కూడా రక్షించడం జరిగింది. ఏ కార్యక్రమమైనా అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. మరి ఉమ్మడి కూటమి విజయానికి ఇది నాందని మీకు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా డ్రైవర్ తాలూకా నిర్లక్ష్యం క్లియర్గా కనబడుతుంది. ఎర్లీ అవర్స్లో కాస్త రోడ్డు తాలూకా ఎడ్జెస్ని సరిగా చూసుకోకపోవడం కానీ, లేదు అతి వేగం కానీ అన్నది కరెక్ట్ కాదు. అది అది డ్రైవర్ ఆ విధంగా వెళ్ళాడు అనేటువంటిది క్లియర్గా క్లీనర్ని వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఏమైనప్పటికీ కూడా ఇమీడియట్గా గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో ఆ వన్ అవర్ మేనేజ్మెంట్లో పోలీసు, స్థానికులు, ఎమ్మెల్యే గారు, మీడియా వాళ్ళు కూడా ఇమీడియట్గా వచ్చి అందరికీ ఇన్ఫార్మ్ చేసి క్లియర్గా చేయడం వల్ల అందరూ కలిసి సర్వైవ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే పోలీస్ మెన్ కానీ స్థానికులు కానీ అమ్మాయిని రక్షించడానికి సహాయపడ్డారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళకి ప్రాపర్ రివార్డు కూడా అందజేయడం జరుగుతుంది. ఆమె కూడా సేఫ్గానే ఉంది, ఆమెను కూడా పంపించడం జరిగింది. ఎవరికి ఎటువంటి ప్రాణహాని లేదు అని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
Actually మేము బస్సు ఎక్కిన దగ్గర నుంచి ఏంటంటే కంటిన్యూస్గా బస్సు ఆపుకుంటా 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 వస్తున్నారు. సో నాకు అక్కడే సంథింగ్ is fishing అని వస్తుంది. ఫస్ట్ ఒక డ్రైవర్ ఉన్నాడు. ఆ డ్రైవరు ఒక కొన్ని ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక డ్రైవర్ చేంజ్ అయినట్టున్నాడు. అప్పటికి అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి కనీసం నాలుగైదు సార్లు ఆపారు. నాలుగైదు సార్లు ఆపారు, వాళ్ళు దిగుతున్నారు. నాకు ఎందుకు దిగుతున్నారో అర్థం కావట్లేదు. సో ఒకటి రెండు సార్లు అడిగాం, ఎందుకు దిగుతున్నారు, ఎందుకు ఆపుతున్నారని. అంటే వేరే బస్సు ఏదో యాక్చువల్లీ డ్యామేజ్ అయిందంట, దా ఫస్ట్ దాంట్లో నుంచి కొంతమందిని దీంట్లోకి ఎక్కించారు. సో దానికోసం ఆపుతున్నారేమో అనుకున్నాం. దాని తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ నకిరేకల్ దగ్గర ఆ బస్సు సైడ్కి ఆపేశాడు అనమాట. సైడ్కి ఆపేసి ఒక పది నిమిషాలు అయింది, డ్రైవర్ లేడు, దిగి వెళ్ళిపోయాడు. దిగి వెళ్ళిపోతే క్లీనర్ ఉన్నాడు. ఏంది బస్సు ఎందుకు ఆపారంటే, ఏమో ఆయన కింద కిందకి వెళ్ళాడు, చేంజ్ కోసం వెళ్ళాడు అని చెప్తున్నాడు. అరే ఆయన ఏమో అక్కడ వైన్ షాప్ రెస్టారెంట్లు అవి ఉన్నాయి కదా, అవన్నీ తిరుగుతూ ఉన్నాడు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఆయన మేబీ ఆల్కహాల్ కోసం పోయినాడేమో నేను అనుకున్నాను. వచ్చేసి కూర్చున్నాము. అప్పుడే ఇంకా అక్కడ వచ్చేసి కూర్చున్నాము. అడ్డోడు దాటాము. అడ్డోడు దాటినాక ఒకసారి జస్ట్ ఒక బస్సు ఇట్లా షఫల్ అయింది ఒకసారి. మేమేమనుకున్నాను అంటే జస్ట్ రోడ్ ఏమన్నా బాగాలేదేమో అని అనుకున్నాను. మళ్ళీ రెండోసారి షఫల్ అయింది. రెండోసారి షఫల్ అయ్యేసరికి ఒక ఆయన వెళ్ళి అడిగాడు, షఫల్ అవుతుంది ఏంది అని. వచ్చేసాం. ఒక టూ మినిట్స్లో మళ్ళీ ఆటోమేటిక్గా షఫల్ బోల్తా కొట్టేసింది. సో మామూలుగా ఆ డ్రైవర్ ఆల్కహాల్ తీసుకున్నట్టున్నాడు, అదే ప్రాబ్లం అయింది.
మీ పేరేం పేరండి?
నాగార్జున.
మీది ఏ ఊరు?
బస్సులో ఉన్నారు. యాక్చువల్లీ మేము పైన స్లీపర్లో ఉన్నాము. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక ఫార్టీ మెంబర్స్ ప్లస్సే ఉండుంటారు.
ఏ ఊరండి మీది?
మాది యాక్చువల్లీ తిప్పలరెడ్డిపాలెం, నేను హైదరాబాద్లో ఉంటాను. సో సమ్మర్ వెకేషన్స్ అని పిల్లల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని వచ్చాను.